పశువుల కొవ్వు కలిసింది అని ఆరోపణ చేయటాన్ని నిజంగా సహించరానటువంటి ఆరోపణ, ఆధారాలు లేకుండా. ఆ రోజుకు ఆధారాలు లేవు, ఇవాళకి లేవు. దాని మీద ఆ రోజున అంతకు ముందే చైర్మన్ గా పనిచేసినటువంటి సుబ్బారెడ్డి గారు ఇది చూసి ఆశ్చర్యపోయి న్యాయస్థానానికి వెళ్ళారు. అది కూడా అత్యున్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు చివాట్లు పెట్టింది. మీరు వేసిన సిట్టు కాదు, సిబిఐ ఆధ్వర్యంలో సిట్టు వేయమని కోర్టు ఆదేశించింది. ఈ శాంపిల్స్ మళ్ళా శాంపిల్స్ మళ్ళా పంపించండి, సెకండ్ సెకండ్ ఒపీనియన్ తీసుకోండి అని మళ్ళా పంపించారు. విచారణ జరిగింది. సిబిఐ ఛార్జ్షీట్ పడేసింది. చిత్రం, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆరోపణలు చేశారో, వైల్డ్ ఎలిగేషన్ చేశారో, వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంలో పంది కొవ్వు, పశువుల కొవ్వు కలిసిందని బహిరంగంగా ఆరోపణ చేశారో, ఇవాళ రిపోర్ట్ను జత చేస్తే దానిలో యానిమల్ ఫ్యాట్ లేదని చెప్పారు, దానిలో పంది కొవ్వు లేదని చెప్పారు. చిత్రం. అయినా కూడా ఇంకా ఒటారించే కార్యక్రమం, తనకున్నటువంటి మీడియా బలంతో, తన అధికారంలో ఉన్నాననే ఉద్దేశంతో తన పత్రికల్లో రాంచుకోవడం సంగతి దేవుడు ఎరుగు. ఎక్కడ కనపడితే అక్కడ ఫ్లెక్సీలు పెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ, కరుణాకర్ రెడ్డి గారి బొమ్మ, సుబ్బారెడ్డి గారి బొమ్మ పెట్టి మహాపాపులు అనేటువంటి ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం అని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. అసలు ఏం జరిగింది? చంద్రబాబు నాయుడు గారు ఇంత అనుభవజ్ఞుడు కదా, అసలు ఎందుకు ఈ కారణాలన్నీ జరుగుతూ ఉన్నాయి? అసలు ఎందుకు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తరువాత, గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తరువాత రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండవ తారీఖున, రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఐదవ తారీఖున, రెండు వేల ఇరవై నాలుగు జూలై ఆరవ తారీఖున, రెండు వేల ఇరవై నాలుగు జూలై పన్నెండవ తారీఖున ఈఆర్ డైరీ నుంచి లడ్డూ ప్రసాదానికి నెయ్యి ట్యాంకర్లు వెళితే ఆ నెయ్యి ట్యాంకర్ల నుంచి శాంపిల్స్ తీసుకున్నారు. ఇప్పుడు జరిగాయి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కాదు, సుబ్బారెడ్డి గారి టైంలో కాదు, సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తరువాత, శ్యామలరావు గారిని ఈవోగా వేసిన తరువాత ఈ శాంపిల్స్ అన్ని తీశారు.
ఈ శాంపిల్స్ అన్ని తీసి పంపించారు. పంపించి దీనిలో కల్తీ ఉంది అనేటువంటి మాట మాట్లాడారు. వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్స్ అన్నీ కూడా పరిశీలించిన తర్వాత వాళ్ళు డిస్క్లైమర్ కూడా ఇచ్చారు కింద, ఈ పరిస్థితుల్లో ఇలా ఉండవచ్చు, ఇవి వాస్తవాలు కావు అని. దీని మీద పట్టుకొని ఎంత రాద్ధాంతం చేయాలో అంత రాద్ధాంతం చేశాడు చంద్రబాబు నాయుడు గారు. తనకున్న మీడియా బలంతో, తనకున్న అధికారంతో. ఎప్పుడు శాంపిల్స్ ఇవి? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు శాంపిల్స్ కావు ఇవి. సుబ్బారెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు శాంపిల్స్ కావు ఇవి. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, శ్యామలరావుని నియమించిన తర్వాత, ఆయన వెళ్ళి దర్శనం చేసుకొచ్చిన తర్వాత జరిగినటువంటి శాంపిల్స్ లో కల్తీ ఉందని మా మీద బురదజల్లే కార్యక్రమం చేశారు. దాని మీద సుప్రీంకోర్టుకు వెళ్తే సుప్రీంకోర్టు చివాట్లు పెట్టింది. దీని మీద మళ్ళా సెకండ్ ఒపీనియన్కి వెళ్ళవలసిందిగా చెప్పింది. సిబిఐని పురమాయించింది. ఆ తర్వాత జరుగుతున్న విషయాలు మీకు తెలుసు.